ఈ రోజుల్లో బంధువుల అభిమానం ఎలా ఉందంటే, పైకి కనిపించేది ఒక రకం, వెనక ఉండేది ఇంకో రకం. పైకి ఎంతో ప్రేమగా నటిస్తూ మన మీద ప్రేమ ఉన్నట్టు చూపిస్తారు. మన కష్టం వచ్చినప్పుడు ఆ బంధువుల ప్రేమ అసలు కనిపించదు. ఏదో అవసరానికి రావాలి కాబట్టి చేశాం కాబట్టి అన్నట్టుగా ఉంటుంది. ఈ రోజుల్లో పరిస్థితి ఇలా ఉంటుంది. కనిపించే అందమైన బంధువులు వెనక కనిపించని ఈర్ష్యా ద్వేషాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఈర్ష్యా ద్వేషాల పైకి కనిపించకుండా ఎంతో నటన చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు కింద పడటం ఒక విధంగా మంచిదే అవుతుంది. ఎందుకంటే వారి బుద్ధి ఏంటో మనకు అప్పుడే తెలుస్తుంది. అప్పుడే మన స్థాయి ఏంటో మనకు తెలుస్తుంది. మనకి పైకి లేపడానికి ముందుకొచ్చే చేతులు బట్టి మన సొంత వారెవరో పరాయి వారెవరో తెలుస్తుంది. అవసరాన్ని బట్టి ఒక రకంగా ప్రవర్తించే ఈ బంధువుల కన్నా ఎవరో తెలియని వ్యక్తులు మనకొచ్చి సహాయం చేసే వారి ప్రేమే మనకి గొప్పదిగా కనిపిస్తుంది. అందుకని సొంత వారెవరో బయటి వారెవరో తెలుసుకుని మసులుకో మిత్రమా. Please subscribe KalyaniSrinivas Vlogs. Please subscribe చేసుకోండి.